రేపు శనివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు, సాక్షాత్తు ఆ ఏడుకొండల వారికి అంకితం చేయబడినటువంటి రోజుగా మనకు చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రోజున మీరు ఒక్క గ్లాసు పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆ ఏడుకొండల వారి యొక్క దీవెనలతో మీ జీవితం అనేది బంగారుమయం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. పసుపు నీళ్లు ఏంటంటే ఎంతో పవిత్రమైనవి, పరిశుద్ధమైనవి. అలాగే మన జీవితాన్ని, మన తలరాతను మార్చగలిగినటువంటి శక్తి ఈ పసుపు నీటికి ఉంది. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పసుపు నీటితో మీరు ఈ పరిహారం చేయటం వలన మీ సుడి తిరిగి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ ఏడుకొండల స్వామి యొక్క ఆశీర్వాదంతో మీరు 7 తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద, ఐశ్వర్యం అనేది మీ సొంతమవుతుంది. కాబట్టి చక్కగా కొన్ని నియమాలతోటి ఈ పరిహారం అనేది మీరు చేసేసుకోండి. మీ జీవితంలో కష్టాలు, నష్టాలన్నీ పోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆ పరిహారం ఏంటనేది వినే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియో మీరు పూర్తిగా వినటం వలన మీకు విలువైనటువంటి మరింత సమాచారం తెలిసే అవకాశం అనేది ఉంటుంది. రేపు శనివారం కాబట్టి చాలామంది కూడా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటము, స్వామివారికి అక్కడ ప్రత్యేకంగా పూజలు చేయించుకోవటము, అలాగే ఇంట్లో కూడా స్వామివారికి దీపారాధన చేసుకోవటము, ఇలా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. అంటే వెంకటేశ్వర స్వామికి ఏదైనా అప్పులు ఉన్నా కూడా, ఏదన్నా డబ్బుకు సంబంధించిన సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు, ఎందుకంటే మానవుని జీవితం అన్న తర్వాత ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో, నష్టాలతో, సమస్యలతో సతమతమైపోతూ ఉంటాం అన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే శనివారంని మనము సమస్యలు తీర్చుకునేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అన్నమాట. రేపు శనివారం రోజున ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్తంత రాళ్ల ఉప్పు, అలాగే చిటికెడంత పసుపు వేసి మీరు ఇంటిని తుడుచుకోవటం వల్ల మీకు ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, మన కంటికి కనపడని ఎన్నో రకాలైనటువంటి దుష్ట శక్తులు, అలాగే నరదిష్టి ప్రభావం అనేది ఎప్పుడూ కూడా మన ఇంటి మీద, మన ఇంట్లో ఉన్నటువంటి వారి మీద ఉంటూ ఉంటుందన్నమాట. మనం ఏంటంటే మనకెవరు దిష్టి పెడతారులే, మనల్ని ఎవరు పట్టించుకుంటారులే, మనం ఎవరికన్నా బాగున్నాంలే అని చెప్పేసేసి మనం ఇలా అనుకుంటూ ఉంటాము. కానీ జనం ఏంటంటే మన దరిద్రంలో కూడా దశను వెతికి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా వీరు బ్రహ్మాండంగా ఉన్నారు. మనం పాత బట్టలు కట్టుకున్న, అంటే పాత చీర కట్టుకున్న, పాత డ్రెస్సులు వేసుకున్నా కూడా వారి కంటికి అవి పట్టు వస్త్రాల్లాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలా జనం ఏంటంటే చాలా వరకు కూడా సమాజం అనేది అంత నెగిటివ్గా తయారైంది. కాబట్టి నరదిష్టి ప్రభావం అనేది మనకి గతంలో అంటే వెనకటి రోజులతో పోల్చుకుంటే ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా తిప్పికొట్టడం కోసం ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు అంటే ఉదయాన్నే శుచిగా స్నాన కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకొని ఇంటిని వాకిల్ని కూడా శుభ్రం చేసుకొని వాకిల్ని చక్కగా అంటే కడుక్కొని ముగ్గులు వేసుకోవటము, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము. ఎందుకంటే శుక్రవారం రోజున చాలామంది చేస్తారండి. ప్రత్యేకంగా అయితే ఏమీ అవసరం లేదు, మామూలుగా ఇల్లంతా శుభ్రం చేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. అలా చేసుకొని వెంకటేశ్వర స్వామి ముందల దీపారాధన చేసుకోవాలి. మన స్తోమతకు తగినట్లేనండి, మన శక్తికి తగినట్లుగా, మన స్తోమతకి తగినట్లుగా స్వామివారి ముందల దీపం వెలిగించేసి, అంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే పిండి ప్రమిదని మనకి బియ్య పిండిలో కొంచెం పసుపు నీటిని పోసేసి దానితో మనం ప్రమిదల్లాగా చేసుకొని ఆ బియ్య పిండి ప్రమిదలో మనము చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసేసి 2 ఒత్తులు వేసేసి ఇట్లా వెలిగించుకొని ఆ పిండి ప్రమిదలో దీపారాధన గనక మనం వెంకటేశ్వర స్వామికి చేసినట్లయితే ఆ నాయన కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడనమాట. ఆ దీపం అనేది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి చెందుతుంది. మన సమస్యలు కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఈ దీపారాధన అనేది ఉదయం కన్నా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అంటే సాయంత్రం 5:45 దగ్గర నుంచి మీరు దీపారాధన అనేది చేసేసుకోవచ్చు అనమాట. అట్లా చేసుకోండి. ఇంకా మీరేంటంటే శనివారం రోజున ఒంటిపూట భోజనాలు అంటే ఉపవాసం ఉంటూ ఉంటారు చాలామంది కూడా స్వామికి. అలాగే మాంసాహారం అంటే ఒకవేళ ఉపవాసం లేని వారైతే మాంసాహారం అనేది పొరపాటును కూడా వండొద్దండి, ఈ పరిహారం మనం చేస్తున్నాం కాబట్టి. అలాగే బయట కూడా మీరు తినకూడదు. నలుపు రంగు వస్త్రాలు పొరపాటును కూడా ధరించకూడదు. మీరు ఈ మాంసాహారంతో పాటుగా అంటే కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం. చాలామంది కూడా కోడిగుడ్డు శాకాహారం అని చెప్పేసి అంటారు, కానీ కోడిగుడ్డు అనేది ఏ చెట్టుకి కాయట్లేదు కాబట్టి అది కూడా మాంసాహారంతో సమానం అన్నమాట. కాబట్టి చేపలు కానీ మాంసం కానీ చికెను మటను ఫిష్ ఇలా ఏవి కూడా కోడిగుడ్డుతో సహా మనం నాన్ వెజ్ అనేది తినకూడదు, అలాగే వండకూడదు. ఇంకా మీరేంటంటే బంగాళదుంపలు, గుమ్మడికాయలు ఇలాంటివి కూడా శనివారం రోజున వండుకోకుండా ఉంటే మీకు చాలా వరకు కూడా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. శనివారం రోజున వంకాయలు వండుకోవటం అనేది చాలా మంచిదనమాట. వంకాయలు వండుకొని తినటం వలన శనివారం రోజున మనకున్నటువంటి కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. శనివారం రోజున వంకాయలు తెచ్చుకోకూడదు ఇంటికి అని అంటారు. శుక్రవారం రోజున తెచ్చుకోవచ్చండి. శుక్రవారం సాయంత్రం పూట తెచ్చుకొని శనివారం వండుకోవచ్చు. అంటే శనివారం తెచ్చుకోకూడదు అంటారు, అంతేకాని వండుకోకూడదని ఎక్కడా చెప్పల. కాబట్టి మీరు శుక్రవారం సాయంత్రం పూట అందరూ ఒకరోజు ముందే తెచ్చుకుంటారు కాబట్టి అట్లా వంకాయలు తెచ్చుకొని మీరు వంకాయ కూరను శనివారం రోజున తినటం వలన మీ జీవిత పరంగా ఉన్నటువంటి అంటే కష్టాలు, ఏలినాటి శని అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే ఆవుకు కూడా అంటే గోమాతకు కూడా మీరు వంకాయలను తినిపించడం వలన 2 కానివ్వండి, 3 కానివ్వండి, అట్లా తినిపించడం వలన మన చేత్తో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలు, కర్మలు, దోషాలు, పితృశాపాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి మనం ఆవుకు అప్పుడప్పుడు ఆహారంగా ఏదైనా పచ్చిగడ్డి కానీ, ఇలా వంకాయలు కానీ, క్యారెట్లు కానీ తినిపించడం అనేది చాలా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే శనివారం కూడా తప్పనిసరిగా మీరు తలస్నానం అనేది చేయాలండి. ఇంకా గోళ్ళు కొరుక్కోవటము, మగవారైతే షేవింగ్ చేయించుకోవటము, ఇట్లాంటివి, జుట్టు విరబోసుకొని తిరగటము, ఆడవారు ఇంట్లో తరచుగా గొడవలు పెట్టుకోవటము, ఇలాంటివి అనేవి కొన్ని ఇలాంటి పనులు చేయకుండా ఉండటం వలన మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ప్రత్యేకంగా ఏంటి అంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం ఎలా చేయాలి అని అంటే మీరు చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఫ్రెష్గా అంటే శుభ్రమైనటువంటి నీటిని తీసుకోండి. అంటే ఆ నీటిని ఎవరు తాకని నీరు, ఎవరు తాగని నీరు, ఒక నిండు బిందెలో నీటిని తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకొని మీరేం చేస్తారంటే ఇక్కడ గాజు అనేది ఎందుకు చెప్పామంటే గాజు మనకి చెడును తీసేయటానికి, దోషాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి గాజు గ్లాసుతో పరిహారం అనేది మనకు మన దోషాలను, కష్టాలను తీసేయటానికి ఉపయోగపడుతుందని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇక నీరు విషయానికి వస్తే నీటిని నారాయణుడిగా చెప్పుకుంటూ ఉంటారు. పంచభూతాల్లో ఒకటి నీరు, చాలా శక్తివంతమైనది. నీటికి మాట్లాడే శక్తి ఉందని చెప్పేసి కూడా మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. నీరు వల్ల ఏంటంటే మనం ఎలాగైతే మన శరీరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటామో అలాగే పరిహార పరంగా మనకున్నటువంటి కష్టాలను, దోషాలను తీసేయటానికి కూడా కడిగినట్లుగా శుభ్రం చేయటానికి ఈ నీళ్ళను తీసుకోవటం అనేది మనం ఇక్కడ జరుగుతుందన్నమాట. చక్కగా అట్లా ఒక గాజు గ్లాసు, అందులో వచ్చేటప్పటికి కాస్త వెలితిగా నీటిని తీసుకోండి. నిండుగా ఏంటంటే మనకి కింద పోతాయి అన్నమాట. కాబట్టి కింద పోతే మనకు పరిహారం అనేది పనిచేయదు. కాబట్టి అలా తీసేసుకొని అందులో వచ్చేటప్పటికి చిటికెడంత పసుపు. పసుపు ఏంటంటే మనం వంటల్లో వేసేటటువంటి పసుపు కాకుండా మనం చక్కగా పూజకు పెట్టుకుంటాం కదండి ప్రత్యేకంగా పసుపుని. ఆ పసుపుని మీరంతా ఒక అర స్పూన్ తీసేసుకొని ఆ నీటిలో వేసేసేయండి. దానితో పాటుగా ఒక అర స్పూను కానీ లేదా ఒక స్పూను కానీ రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పును కూడా ఆ నీటిలో వేసేసేయండి. అలాగే పచ్చకర్పూరం పొడి, పచ్చకర్పూరం ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి పచ్చకర్పూరం కొంచెం పొడిలాగా కానివ్వండి, ఒక చిన్న 2 ముక్కల్లాగా కానివ్వండి వేసేసేయండి. దానితో పాటుగా ఒక అర స్పూను నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలను కూడా ఆ నీటిలో వేసేసేయండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఉప్పు ఏంటంటే మనకు దిష్టిని, దోషాన్ని తీసేయటానికి, మనకు ధనపరంగా బాగా కలిసి రావటానికి ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా కూడా మనకు బాగా సిద్ధిస్తుంది. అప్పులను తీర్చి మనకు ధనపరంగా బాగా కలిసి రావటానికి, అలాగే మన కష్టాలను నష్టాలను తీర్చడానికి ఇలా చాలా రకాలుగా ఉప్పు అనేది మనకు పనికి వస్తుందన్నమాట. సముద్ర గర్భం నుంచి మనకి ఉప్పు పుడుతుంది కాబట్టి లక్ష్మీదేవి రూపంగా మనం ఉప్పుని చెప్పుకోవచ్చు. ఇక ఆవాలు అంటే ఈ ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. పరిహార శాస్త్రంలో ఆవాలతో చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే దిష్టిని, దోషాన్ని, కష్టాన్ని, నష్టాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఈ ఆవాలు అనేవి పనిచేస్తాయి అన్నమాట. ఇక పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనది. మనం చూడండి, ఎంత పూజ చేసినా సరే లాస్ట్లో ఖచ్చితంగా హారతి ఇవ్వాల్సిందే కర్పూరంతో. అలా చేస్తేనే ఆ పూజ అనేది ఆ స్వామి వారికి చెందుతుందన్నమాట. అంటే పచ్చకర్పూరం దైవానికి అంకితం చేయబడింది. ఇట్లా వీటిని వేసేసి వీటితో పాటుగా మీరు 2 తులసి ఆకులను కూడా ఆ నీటిలో వెయ్యాలి. అలా వేయటం వలన ఏంటంటే తులసి ఆకులు అని అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అన్నమాట. మీరు పూజ చేసినప్పుడు అవ్వచ్చు, లేదా గుడికి వెళ్ళినప్పుడు తులసి మాలను స్వామివారికి సమర్పించటము, ఇలా చేయటం వలన మన జీవిత పరంగా ఉన్నటువంటి మొండి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా రేపు ఈ చిన్న పరిహారం అనేది చేసేసేయండి. తులసి చెట్టు అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి తులసి చెట్టు దగ్గర కూడా చక్కగా దీపారాధన చేసి, అంటే దీపం వెలిగించడం వలన మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సింపుల్గా ఈ చిన్న పరిహారం అనేది చేయటం వలన మీ ఇంటి పరంగా, మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలు నష్టాలు, అంటే సంపాదన పరంగా అసలు కలిసి రావటం లేదు, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలట్లేదు, మా భర్త మా మాట వింటలేదు, మాకెప్పుడు ఇంట్లో గొడవలు, ఇంటి పరంగా కలిసి రావటం లేదు, అసలు మా జీవితంలో మాకు సుఖమే లేకుండా పోయింది, అసలు ఆ దేవుడు ఉన్నాడా, మమ్మల్ని పట్టించుకుంటున్నాడా, మేమేం పాపం చేశాము, ఈ కష్టాలేంటి భగవంతుడా అని చెప్పేసేసి చాలామంది కూడా అల్లాడిపోతూ ఉంటారండి. అలాంటి వారందరికీ కూడా మీ ఇంటిలో ఉన్నటువంటి దోషాన్ని, అలాగే మీ భార్యాభర్తల మధ్య సఖ్యతను పెంచడానికి, మీ భర్తలో మార్పును తేవటానికి కొంతమంది అత్తలని, ఆడబిడ్డలని, ఇరుగు పొరుగు వారని తగువులు పెడుతూ ఉంటారండి. అలాంటి వారి యొక్క మంది ఏడుపులను అన్నింటినీ తీసేయటానికి కూడా ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి రేపు సాయంత్రం సంధ్యా సమయంలో మీరు ఈ పరిహారం అనేది చేసేసుకొని తిరుగులేని ఫలితాన్ని పొందండి. ఎంతో అద్భుతమైనటువంటి పరిహారం, చక్కగా చేసేసుకోవచ్చు. ఆడవారు మాత్రం 5 డేస్ ఒకవేళ ఏదన్నా ఉంటే అలాంటి టైంలో చేయకూడదండి. ఇక మిగిలిన వాళ్ళు ఆడవాళ్ళైనా కుదరకపోతే మగవారైనా చేసేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో మగవారు దీపారాధన చేయటం వలన ఆ ఇంటికి ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామి మీద నిజంగా మీకు భక్తి గనక ఉన్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అనేటటువంటి కామెంట్ని చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అర్థమైంది కదండి. అలాగే రేపు శనివారం పసుపు నీటితో ఏం చేయాలి ఏంటి అనేది మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.